Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ మీటింగ్లో జనసైనికులకు పవన్ క్లారిటీ ఇవ్వనున్నారా? జనసేన సమావేశాలు 3 రోజుల పాటు విశాఖలో జరగబోతున్నాయి. పైకి రాకపోయినా, పైకి తెలియకపోయినా పార్టీలో అంతర్గతంగా నెలకొంటున్న అసంతృప్తిని గమనించే వీటిని ఏర్పాటు చేశారు. ఇది పార్టీ ఇన్సైడ్ వర్గాల సమాచారం. ఇకపై కార్యకర్తలలో అసంతృప్తి ఉండకూడదు, వారికి దగ్గరగా ఉండేలా నాదెండ్ల మనోహర్కు మరోసారి బాధ్యతలు అప్పగించాలి అన్నది ఓ ఆలోచనగా ఆ వర్గాల సమాచారం. జనసేన పార్టీ కూటమిలో చేరినప్పుడు జనసేనాధిపతి పవన్ కళ్యాణ్ పార్టీ శ్రేణులకు ఇచ్చిన అభయం, చెప్పిన మాటలు వేరు, జరుగుతున్నది వేరు. నామినేటెడ్ పదవులు వస్తాయి, వాటిలో మూడింట ఒక వంతు మనదే అని అన్నారు. అందువల్ల ఎక్కువ ఎమ్మెల్యే టికెట్లు రాకున్నా సర్దుకోమని చెప్పారు. పార్టీ జనాలు సరిపెట్టుకున్నారు. కానీ అధికారం అందిన తరువాత పదవుల పంపకం అలా జరగడం లేదు అని తెలుస్తూనే ఉంది. పదింట ఒకటి విదిల్చుతున్నారు, అది కూడా ఏవో పెద్దగా ప్రాధాన్యత లేనివి. ఇది ఒక పాయింట్. జనసేన అధికారంలో ఉన్న చోట్ల లేదా లేని చోట్ల కూడా ఒకేలా ఉంది పరిస్థితి. పార్టీ శ్రేణులకు తగిన ప్రాధాన్యత ఉండడం లేదు, గట్టిగా మాట్లాడడానికి కూడా ఉండడం లేదు. ఎవరైనా పొరపాటున మాట్లాడినా పార్టీ అధినేతే వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటున్నారు. దాంతో లోలోపల అసంతృప్తి పేరుకుపోతోంది. మొన్నటికి మొన్న నాగబాబు ముందు ఓ చోటా నేత గట్టిగా మాట్లాడుతూ ఉంటే మైక్ లాక్కున్నారు. ఇప్పుడు ఈ అసంతృప్తిని కంట్రోల్ చేయడం వరకు బాగానే ఉంటుంది. కానీ వన్స్ మరోసారి ఎన్నికలు వచ్చాక కంట్రోల్ చేసిన ఫలితం కనిపిస్తుంది. అలాగే రాష్ట్రంలో వివిధ సమస్యల మీద పవన్ అసలు మాట్లాడడం లేదు. అదే సమయంలో తెలుగుదేశం మద్దతుగా అయిన దానికి కాని దానికి సానుకూలంగా స్పందిస్తున్నారు. ఇది ఆయన ఇమేజ్ను తగ్గిస్తోంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పవన్ స్పందించిన వైనం, ఇప్పుడు మౌనంగా ఉన్న తీరు జనం పరిశీలిస్తున్నారు. ఇవన్నీ కలిసి ఇప్పుడు ఉత్తరాంధ్రలో సమావేశానికి దారి తీశాయి అనుకోక తప్పదు. కానీ ఈ సమావేశం నిజాయితీగా, నిఖార్సుగా జరుగుతుందా లేక కేవలం భజనలకే పరిమితం అవుతుందా అన్నది చూడాలి. పవన్ తొలి రోజున ప్రజాప్రతినిధులతో సమావేశమవుతున్నారు. వారు నేరుగా నిర్మోహమాటంగా మాట్లాడతారు అని అనుకోవడానికి లేదు. రెండవ రోజు పార్టీ కీలక కార్యకర్తలు, బహుశా ఎంపిక చేసిన వారికి అవకాశం దక్కుతుంది. వారికి ముందే ఆదేశాలు ఇస్తే ఎవరూ ఏమీ మాట్లాడరు. మూడవ రోజు బహిరంగ సభ. పవన్ తన శైలిలో మాట్లాడతారు. ఎలా మాట్లాడినా కూడా జనం అర్థం చేసుకునేలా చేసుకుంటారు. అక్కడ తెలిసిపోతుంది పవన్ వైఖరి ఎలా ఉండబోతోంది అన్నది. పవన్ మారారా, మారుతున్నారా, లేక మరో 3 ఏళ్ల పాటు ఇలాగే పయనించాలని పార్టీ జనాలకు మరోసారి హితబోధ చేస్తారనేది వేచి చూడాలి.